మీ కాడ ఇంకొక బూటు లేదా?
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. గత రెండు రోజులుగా నెల్లూరు నగరంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, మొంథా సైక్లోన్ తీసుకొచ్చినటువంటి హెవీ రెయిన్స్ వలన అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ పరిస్థితి దాదాపుగా అందుబాటులోకి వచ్చింది. దానికి కారణం గతంలో మనం తీసినటువంటి డ్రైన్స్ డిసిల్టేషన్ కావచ్చు, అధికారుల అప్రమత్తత, అదేవిధంగా రాజకీయ నాయకులు ముఖ్యంగా ప్రజాప్రతినిధుల ముందు చూపు. సో ముఖ్యంగా చెప్పాలంటే రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ కావచ్చు, మాగుంట అండర్ బ్రిడ్జ్ కావచ్చు, ఆత్మకూరు బస్ స్టాండ్ అండర్ బ్రిడ్జ్తో పాటు ఈ రోజున గతంలో వేదాయపాలెం దగ్గర నేషనల్ హైవే దగ్గర వర్షం వచ్చినప్పుడు మోకాళ్ళలోతు నీళ్ళలో, నడుములోతు నీళ్ళలో కనీసం టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ లేని పరిస్థితి. అయితే ఈరోజు దాంతో పోల్చినప్పుడు పరిస్థితి కాస్త అదుపులోకి వచ్చింది. దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారితో పాటు ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటైజ్ సిబ్బంది అందరూ కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే వీధుల్లో ఉండి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉన్నారు. జేసీబీలతో ఎక్కడికక్కడ వాటర్ డైవర్ట్ చేసే విధంగా పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ, డ్రైన్స్ని ఆక్రమించి ఉన్నటువంటి ఏ స్ట్రక్చర్స్ అయినా కూడా వాటిని తొలగించడం ద్వారా వచ్చినటువంటి వాటర్ని టైల్ ఎండ్ వరకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. దీనివల్ల ప్రస్తుతానికి తాత్కాలికంగా కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ మరికొన్ని గంటల్లో ఈ పరిస్థితి పూర్తిగా చక్కదిద్దుకొని ప్రజలకు ఎటువంటి
ఈ సైక్లోను ఎప్పటి నుంచి అయితే సూచన వచ్చిందో ఆ రోజు నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు మాకందరికి కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకుని దీని మీద ఎంత అవసరమో అప్రమత్తంగా ఉండాలనేది ఏదైతే సూచించారో దానికి అనుగుణంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ దీని మీద ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ, అదేవిధంగా కమిషనర్ గారు చెప్పినట్టు ముందు జాగ్రత్తలుగా ఏదైతే సిల్ట్ తీసినామో అది ఈరోజు ఎంతో ఉపయోగపడింది. మునుపెన్నడూ లేని విధంగా గతంలో కూడా మీ మీరందరికి కూడా తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా చిన్నపాటి వర్షానికే ఎక్కడికక్కడ జామ్ అయిపోయి నీళ్లు వచ్చి, అదేవిధంగా డ్రైన్లు ఎక్కడ రోడ్లు బ్లాక్ అయ్యి, నిన్న రాత్రి నుంచి కూడా ఇంత భారీ వర్షం కురుస్తున్నా కూడా ఈ రోజుకి కూడా నగరంలో చాలా అన్ని విధాల రోడ్లన్నీ కానీ డ్రైన్లు కానీ ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా ఉన్నాయి. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున ఏది అవసరమవుతుంది ఏది అవసరమవుతుంది ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా అటు గౌరవ కలెక్టర్ గారు కానీ, ముఖ్యంగా నగర కమిషనర్ నందన్ గారు ఎప్పటికప్పుడు వాళ్ళ ఇంజనీరింగ్ అధికారులతో ఇతర హెల్త్ అందరినీ సమాయత్తం చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా అందరూ అదే అధికారులు కానీ, ఎక్కడికక్కడ కార్పొరేటర్లు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, పార్టీ నాయకులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఇప్పుడు దాకైతే ఎక్కడ సిచ్యువేషన్ చేదాటిపోలేదు, అన్ని విధాలా కూడా ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకా కూడా మానిటరింగ్ చేస్తున్నాం. ఎంత ఇబ్బంది వచ్చినా కూడా రీహాబిలిటేషన్ సెంటర్లు, వారికి సంబంధించిన ఫుడ్డు అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లు చేసింది. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూడడమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా ఇరవై ఆరు డివిజన్లో పద్దెనిమిది గ్రామాల్లో పార్టీ నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. అటు అధికారులు, రాజకీయ నాయకులు, పార్టీలు అన్నీ కలిసికట్టుగా ఈ విపత్తును ఎదుర్కొన్నాం. ఎటువంటి ఇబ్బంది లేదని మీకు అందరి ద్వారా కూడా ఎవరు ఆందోళన చెందవద్దు, ఎవరు భయపడవద్దు. మీకు ఏదున్నా కూడా కార్పొరేషన్ కార్యాలయం కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం అందుబాటులో ఉంటుందని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.